నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న గంజాయి బ్యాచ్ను పరామర్శించిన సంగతి తెలిసిందే. మరి అదే విధంగా నిన్న మాజీ ఐపీఎస్ అధికారి అయినటువంటి AB Venkateswara Rao గారు గులకరాయి బాధితుడిని పరామర్శించారు. మరి వీరిద్దరి పరామర్శల్ని ఏ విధంగా చూడాలి, అసలు జనం ఏమనుకుంటున్నారు, దీనిపైన చర్చించేందుకు మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న తెనాలి పర్యటన, అదేవిధంగా మాజీ ఐపీఎస్ అధికారి అయినటువంటి AB Venkateswara Rao విజయవాడ పర్యటన. ఒకరేమో గంజాయి బ్యాచ్ని పరామర్శిస్తే ఇంకొకరేమో గులకరాయి బాధితుడిని పరామర్శించారు. ఏ విధంగా చూడాలి వీరిద్దరి పరామర్శలను? జనం ఏమనుకుంటున్నారు, మీరేమంటారు?
అంటే ఒకే రోజు ఇద్దరు మాజీలు, రెండు ప్రాంతాలు, మరి రెండు పరామర్శలే. ఏది ఇటు తెనాలిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరామర్శ, లేకపోతే ఇటు బెజవాడలో మాజీ ఐపీఎస్ మరి AB Venkateswara Rao పరామర్శ. తేడా ఎక్కడుందని అడుగుతున్నారు. అంటే ఇతనేమో రౌడీ షీటర్ల పరామర్శ, ఎవరు? జగన్మోహన్ రెడ్డి అంటే రౌడీల బాంధవుడు, రౌడీ రక్షకుడు. ఇతనేమో మరి గులకరాయి బాధితుడి పరామర్శ, ఏది? ఏబి వెంకటేశ్వరరావు, సతీష్, బత్తుల సతీష, వేముల సతీష్. అంటే ఇప్పుడు ఈ రెండు పరామర్శల్ని మనం ఎలా చూడాలి అంటే, ఒకటి తెనాలి ఘటన, జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అక్కడ రౌడీ షీటర్లను పరామర్శించడం ద్వారా ఏ సందేశాన్ని పంపించాడు? అతనేంటి ఆ జాన్ విక్టర్, లేకపోతే అతను ఎవరో రాకేష్ దోమ, లేకపోతే అతను ఇంకొకడు ఎవరో ఇట్లా ఒక నలుగురు అక్కడ లడ్డు అని ఒకడు, అనేక మంది అక్కడ గంజాయి బ్యాచ్గా ఏర్పడి భయభ్రాంతులకు గురి చేయటం, వాళ్ళపైన రౌడీ షీట్లు. జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వాళ్ళపై సస్పెక్ట్ షీట్ ఓపెన్ అయింది. ఒకటిపై పదకొండు కేసులు ఉన్నాయి, ఒకటిపై తొమ్మిది కేసులు, ఒకటిపై ఎనిమిది కేసులు. నీకేంటి మూడు జిల్లాల్లో, అటు గుంటూరు జిల్లా, లేకపోతే ఇటు బాపట్ల జిల్లా, అసలు మరి కృష్ణా జిల్లా, ఒక ఆరు పోలీస్ స్టేషన్లలో వాళ్ళపైన కేసులు. ఏది మనం అటు ఆ తాడికొండ కావచ్చు, అమర్తలూరు కావచ్చు, టంగుటూరు కావచ్చు, ఒంగోలు కావచ్చు, తెనాలి పిఎస్ కావచ్చు. అసలు ఎంత ఘరానా నేరగాళ్ళు వీళ్ళు, ఎంత కరుడుగట్టిన క్రిమినల్స్. వాళ్ళ పరామర్శకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడంటే అతనేంటిక, అతను ఎవరిని నమ్ముకున్నాడు? రౌడీలనే నమ్ముకున్నాడు అనమాట. అంటే రౌడీలకు భరోసా ఇవ్వడం కోసం జగన్మోహన్ రెడ్డి ఆ పరామర్శ, గుండాలకి ఇవాళ నేనున్నాను అని ధైర్యం నింపడం కోసం జగన్మోహన్ రెడ్డి తెనాలి పరామర్శ. అంటే అసలు అతనికి రాజకీయ నాయకుడు కాదు, ఒక గుండాల నాయకుడు. అదొక రాజకీయ పార్టీ కాదు, ఒక రౌడీల పార్టీ అనేది వాళ్ళ జనంలో చర్చ, జగన్ ఇచ్చిన మెసేజ్. ఇప్పుడు AB Venkateswara Rao వచ్చారు. AB Venkateswara Rao మీకు గతంలో కూడా కోడికత్తి సీను ఆ కుటుంబాన్ని పరామర్శించాడు. ఆ తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టారు, వాళ్ళతో ఒక వినతి పత్రం కూడా ఇప్పించాడు.
ఏది మనం చూసాం, అది కోడికత్తి సీను కుటుంబానికి వెళ్ళి పరామర్శించటం అంటే ఈయన అసలు ఒక యాత్ర పెట్టుకున్నట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఓదార్పు యాత్రని ఎలా చేశాడో, ఏది రాజశేఖర్ రెడ్డి ఎవరో చనిపోయినప్పుడు ఒక ఆరు వందల కుటుంబాలు ఆగిపోయాయి, గుండెలు ఆగాయి అని చెప్పి అతను ఓదార్పు యాత్ర, అప్పుడు సోనియా గాంధీ అవసరం లేదనడం, అవన్నీ కూడా తప్పుడు సమాచారం, వాళ్ళంతా నిజంగా గుండె ఆగి చచ్చిపోయిన వాళ్ళు కాదు, అదేదో మీరు మామూలుగా చచ్చిపోయిన వాళ్ళకు కూడా రాజశేఖర రెడ్డి భక్తులు గుండె ఆగి చచ్చిపోయారని బిల్డప్ మీరిచ్చారు. ఇట్లా సోనియా దాన్ని తిరస్కరించడం, జగన్ అలగడం, బయటికి రావటం, పార్టీ పెట్టుకోవడం, ఆ ఓదార్పు యాత్ర అది. ఇది ఇప్పుడు ఏబీవీ ఓదార్పు యాత్ర. జగన్ బాధితుల కుటుంబాలన్నీ ఇవాళ ఏబీవీ వెంకటేశ్వరరావు సందర్శిస్తున్నట్టుగా కనపడుతోంది. అంటే ఇవాళ AB Venkateswara Rao ఏంటి, మాజీ ఐపీఎస్, అతను జగన్ బాధితుడే. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన కొన్ని గంటల్లో ఆయన సస్పెండ్ చేశారు. మళ్ళా ఏది ఆయన రిటైర్ అవ్వబోయే కొన్ని గంటల ముందు తీసుకున్నారు. ఈలోపు కోర్టులు, అసలు మామూలు దర్యాప్తులు, కేసులు, అతని పోరాటం, న్యాయ పోరాటం, లీగల్గా అయినా కోర్టులు తీసుకోమన్నా తీసుకోలేదు. మళ్ళా సస్పెండ్, సస్పెండ్, సస్పెండ్. మొత్తానికి రిటైర్మెంట్ అప్పుడు ఉద్యోగంలో తీసుకున్నారు, రిటైర్ చేయించారు. అంటే AB Venkateswara Rao తను బాధితుడే కాకుండా మొత్తం రాష్ట్రంలో ఉన్న ఈ జగన్ బాధితుల కుటుంబాలన్నీ మరి ఒక యాత్ర పెట్టుకుని కలుస్తున్నట్టుగా ఉంది. ఇప్పుడు ఆ గులకరాయి ఘటనే అదేంటి, ఒక గజమాల ఆ రోజు విజయవాడలో ఆయన ఎన్నికల ప్రచారంలో మరి వాళ్ళందరూ వెయ్యడం, గజమాల అనగానే నీకు అందులో ఏంటి అంత పెద్ద మాల మరి కట్టి అది అంతా చేయాలంటే కొన్ని ఇనప వైర్లు ఉంటాయి, లేకపోతే అంత మాల నిలబడదు. ఇప్పుడు అదేదో అక్కడ ఇనప ముక్క ఏదో మేకు ఆయనకి గీసుకుంది, ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి తలపైన. వెంటనే అది కాస్త గులకరాయని బిల్డప్ ఇచ్చారు. ఎవరో అమాయక వడ్డెర యువకులు, ఈ సతీష్, వేముల సతీష, బత్తుల, అక్కడ సింగ్ నగర్లో ఉన్నటువంటి ఒక నలుగురు ఐదుగురు పిల్లలు, అక్కడ కార్పొరేటర్ వాళ్ళకి తలా రెండు వందలు ఇచ్చి జగన్ మీటింగ్కి తీసుకొచ్చాడు. వాళ్ళని కేసుల్లో ఇరికిచ్చి వాళ్ళని చిత్రహింసలు పెట్టారు. బొండా ఉమా పేరు చెప్పు, ఇప్పుడు నీ పేరు ఏ వన్గా పెడతాం, A two Bonda Uma, A three Lokesh, A four చంద్రబాబుగా పెట్టి నీకు ఒక యాభై లక్షలు ఇస్తాం, నీ పేరు తీసేస్తాం, నీకు వైసీపీలో పదవి ఇస్తాం, ఏదేదో చెప్పారు. అతను మరి ఒప్పుకోలేదు. అరే కాళ్ళు బారజాపి పిచ్చ కొట్టుడు కొట్టి తీవ్ర హింసలు పెట్టారు. ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ పేరు కూడా ఏదో ఉంది. అంటే నిన్న AB Venkateswara Rao ఆ కుటుంబాన్ని వెళ్ళి కలిసి వాళ్ళతో ఆ సిపి రాజశేఖర్ బాబుకి ఒక వినతి పత్రం ఇచ్చారు. ఇప్పుడు ఇది ఘటన జరిగి ఎన్నాళ్ళయింది? పద్నాలుగు నెలలు అవుతాను. అది మొన్న ఎన్నికలకు ముందు ప్రచారం, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదమూడు.
ఇది మే అయిపోయింది, జూన్ అయిపోయింది, అంటే పద్నాలుగు నెలలైనా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి సాక్షిగా వాంగ్మూలం ఇవ్వలేదు. పలానాడు నన్ను కొట్టాడు, నాకు ఇక్కడ దెబ్బ తగిలింది, నేను స్టిక్కర్ అదేంటి బ్యాండ్, ఆ బ్యాండ్ ఎయిడ్ వేసుకుని నేను ఒక నలభై రోజులు తిరిగాను. సునీత తిట్టింది అప్పుడు, డాక్టర్ సునీత ఎవరైనా వీళ్ళ చెల్లెలు వివేకానంద రెడ్డి కూతురు, మరే అన్నాయి అది తీరా బాబు లేనిపోయింది, సెప్టిక్ అవుద్ది, ఇప్పుడు నువ్వు అన్ని రోజులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అది చిన్నది, అది మానిపోయింది, అయినా ఓట్ల కోసం నువ్వు లేని గాయాన్ని ఉన్నట్టుగా నువ్వు స్టిక్కర్ వేసుకు తిరగబాకు, చాలా డేంజర్ అని చెప్పింది. అయినా ఇంటాడా పోడా, ఓట్ల కోసం అతను తిరిగాడు, సరే ఓడిపోయాడు. ఆ కేసులో సాక్షిగా నువ్వు వెళ్ళి వాంగ్మూలం ఇవ్వాలి. పద్నాలుగు నెలలైనా నీకు తీరిక లేదా? అప్పుడు కోడికత్తి సీన్ అలాగే చేశాడు. అప్పుడేంటి కోడికత్తితో అతన్ని గుచ్చారని పాపం అతని పేరే ఆ పేరు పెట్టేశారు. అతని పేరు ఏదో జిల్లేపల్లి శ్రీనివాసరావు ఏదో ఉంది ఎయిర్పోర్ట్లో విశాఖపట్నంలో. అతనేంటి నీ అభిమాని, రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వీరాభిమాని, అసలు ఆ ఊరంతా వీళ్ళ అభిమానులు, దళిత యువకులు. ఏదో ఫ్లెక్సీ కూడా వేయించాడు అప్పుడు ఇతని పుట్టినరోజుకి వీళ్ళిద్దరు ఫోటోలతో కూడా. అలాంటి ఆడు ఒక పెద్ద లేఖ రాశాడు, ఏది మీరు ఇవన్నీ చెయ్యాలి, మీరు గెలిచినాక ఇవన్నీ హామీలు నెరవేర్చాలి, ఈ హామీలు ఇవ్వాలి అంటూ మరి అతను పెద్ద లేఖ రాసి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి అభిమానంతో మిమ్మల్ని గాయపరుస్తాను, మరి దానివల్ల మీకు సింపతి వస్తుంది, గెలుస్తుంది. అసలు ఏంటి అసలు యాక్చువల్గా అతని దగ్గర ఆయుధం లేదు, ఇప్పటికీ ఆయుధం ఎక్కడుందో తెలియదు. అదెవరో కోడికత్తి అనేది ఆ వైసీపీ నాయకుడు తీసుకొచ్చాడని. ఈ అబ్బాయి ఒట్టి ట్రేనే ఉంది, ట్రేలో మంచినీళ్ళ బాటిల్స్ ఉన్నాయి. సరే whatever it may be, ఏదో గుచ్చుకుందన్నారు. అతను అక్కడ వైద్యం చేయించుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వైద్యుల మీద నాకు నమ్మకం లేదంటాడు, ఇక్కడ పోలీసుల మీద నాకు నమ్మకం లేదంటాడు. వెళ్ళి హైదరాబాదులో హాస్పిటల్లో చేరాడు, అక్కడ పెద్ద సినిమా చేశారు, అప్పటినే ఎన్నికల ప్రచారంలో దాన్ని వాడుకున్నారు. ఆ హాస్పిటల్ డాక్టర్లకి ఈయన సీఎం కాగానే పోస్టులు ఇచ్చాడు. అంటే క్విడ్ ప్రోకో, అంటే లేని గాయాన్ని ఉందని చిత్రించి సినిమా చేసినందుకు మరి నువ్వు వాళ్ళకి పోస్టులు ఇచ్చావా? కనపడుతుంది. ఆ ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది కదా, అబ్బాయి జైల్లో ఉన్నాడు సీను. కనీసం నువ్వు వెళ్ళి సాక్ష్యం చెప్పయ్యా, మా పిల్లాడు బయటకు వస్తాడంటే ఎన్ఐఏ కోర్టు అతను వెళ్లకుండా రకరకాల వంకలు చెప్పి ఏంటి ట్రాఫిక్ మరి ఇబ్బందులు వస్తాయంటాడు, సీఎం షెడ్యూల్ ఆగిపోద్ది అంటాడు, వెల్ఫేర్ స్కీములన్నీ నిలిచిపోతాయి నేను వెళ్తే అంటాడు. అటు నిందితుడిగా సిబిఐ పదకొండు కేసులు, ఈడీ తొమ్మిది కేసులు, ఆ కోర్టు వాయిదాలకు వెళ్ళడు.
పదమూడేళ్లుగా బెయిల్పై ఉన్నాడు. దగ్గర దగ్గర ఒక మూడు వేల రెండు వందల వాయిదాలు ఎగ్గొట్టాడు. ఇక్కడేంటి, ఇక్కడ నిందితుడు కాదు, ఇక్కడ బాధితుడుగా వెళ్ళాలి. కోడికత్తి సీను కేసు కానీ, గులకరాయి ఇక్కడ కేసు కానీ వెళ్ళి బాధితుడుగా నాకు ఆడు కొట్టాడు, దెబ్బ తగిలింది, గుచ్చాడు, రక్తం వచ్చింది, ఏదో ఒకటి చెప్పాలి కదా. అంటే ఎందుకని వెళ్ళటం లేదు, ఎందుకని చెప్పటం లేదు? అది అబద్ధం కాబట్టి. ఏది? కోడికత్తితో హత్యాయత్నం అబద్ధం కాబట్టి, గులకరాయితో హత్యాయత్నం అబద్ధం కాబట్టి. ఏదైనా ఇప్పుడు AB Venkateswararao వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ వర్సెస్ మాజీ పరామర్శలుగా చూడాలా దీన్ని?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.